kancheailaiah షెఫర్డ్ అనేవాడు మేధావిగా చలామణయ్యే, తెలంగాణ సమాజంలో మేధావిగా చలామణయ్యే kancheailaiah షెఫర్డ్ అనేవాడు ఢిల్లీ వెళ్ళి అక్కడ కాంగ్రెస్ పార్టీ కేంద్ర పెద్దలను కలిసిండో, రాహుల్ గాంధీ మిలీనియంకే గొప్ప లీడర్ అన్నాడో, రాహుల్ గాంధీ అసలైన బీసీ అన్నాడో, నేను ఆ రోజే చెప్పిన, నేను ఏదో జరుగుతోంది. టూల్ కిట్ గ్యాంగ్ ఆ 2-3 రోజులకే టూల్ కిట్ గ్యాంగ్ కదలికలు మొదలైనవి. ఈ దేశంలోని సెక్యులర్ లిబరల్ నాయకులను కలిశారు కొందరు వెళ్ళి. తెలంగాణ కూడా వచ్చింది టూల్ కిట్ ముఠా. అప్పుడే చెప్పిన నేను, ఏదో కుట్ర జరుగుతుంది దేశంలో, ఏదో కుట్రకు మళ్ళీ 6 నెలల్లో ఏదో జరగబోతుంది తెలంగాణలో కానీ దేశంలో కానీ, ఒక పెద్ద కల్లోలానికి వీళ్ళు తెరదీయబోతున్నారు, ఏదో చేయబోతున్నారు, ఏదో ఎవరినో రెచ్చగొడతారు వీళ్ళు అన్నాన్ని నేను వీడియో చేశాను చూడొచ్చు మీరు. అన్నట్టుగానే 6 నెలలు కాదు కొన్ని రోజులకే ఇదేం రెచ్చగొట్టుడు ఈడియట్స్, నిజంగా యూజ్లెస్ ఫెలోస్ అనాలి వాళ్ళని. సారీ ఇలాంటి భాష వాడుతున్నందుకు నాకు, నేను చాలా జాగ్రత్తగా ఉంటా భాష విషయంలో అసలైతే. కానీ ఈ రెచ్చగొట్టడం ఏంది అసలు? ప్రశాంతంగా ఉన్న తెలంగాణలో హైదరాబాద్లో ఎంత చక్కగా కలిసి ఉంటారు, ఎప్పటి నుంచో ఇది ఒక మెట్రోపాలిటన్ సిటీ ఇది, అన్ని రాష్ట్రాల నుంచి అటు బెంగాల్ నుంచి కాశ్మీర్ వాళ్ళు కూడా ఉన్నారు, తరిమివేతకు గురైన కాశ్మీర్ వాళ్ళు కూడా వచ్చి హైదరాబాద్లో తెలంగాణలో సెటిల్ అయి ఉన్నారు, బెంగాలీస్ ఉన్నారు. సరోజినీ నాయుడు బెంగాలీ, పూర్తిగా ఆమెను ఇక్కడ ఓన్ చేసుకుంది ఈ ప్రాంతాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ని, అప్పుడు ఈ తెలుగు రాష్ట్రాన్ని. ఇంత ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో ఇప్పుడు మళ్ళీ మార్వాడీల మీద పడి marwadi go back ఏంటి అసలు అర్థం కాదు. ఇక అతని గురించి చెప్తా శాంసన్, నువ్వు రాజకీయంగా ఎదగాలనుకుంటే జనాల మధ్య ఉండు, నీ పార్టీ సిద్ధాంతాన్ని ప్రచారం చేసుకో. ఎలా మాట్లాడుతున్నారు ఒక్కొక్కరు? ఎవరిని తరమాలి? శాంసన్ అంటూనే తరమాలి. ఎవరిని గో బ్యాక్ అనాలి? శాంసన్ అంటూనే అనాలి. ఎవరిని తరిమి తరిమి కొట్టాలి సరిహద్దుల దాకా? ఎవరికి బుద్ధి చెప్పాలి? kancheailaiah షెపర్డ్ లాంటోడికి బుద్ధి చెప్పాలి. వీళ్ళని రెచ్చగొడుతున్న వాగ్గేయకారులం మేధావులమని స్వయం ప్రకటిత మేధావులుగా ప్రకటించుకుంటూ బ్రిటిష్ వాళ్ళతో పోరాటంతో దీన్ని పోలుస్తూ సిగ్గు లేకుండా అసలు వాళ్ళు అన్నం తింటున్నారా కడుపు అసలు ఏం పుట్టుక పుట్టారో ఒక్కొక్కరు అర్థం కావట్లేదు. మేధావులంట వీళ్ళంట ప్రాంతాల మధ్య కులాల మధ్య చిచ్చు రేపుతూ, మరి శాంసన్ శ్యామ్ ఏండా శ్యామ్ శాంసన్ ఏండా తెలియదు కానీ చర్చికి పోతాడు అంటే అతని ఎజెండా క్లియర్గా మనకు తెలుస్తుంది. తమిళనాడు పార్టీకి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, పోటీ చేశాడు మొన్న సికింద్రాబాద్ నుంచి కుండ గుర్తు మీద సికింద్రాబాద్ పార్లమెంట్కి పోటీ చేసి 132 ఓట్లు తెచ్చుకున్నాడు. ఏదో కచ్చి అనే ఒక పిచ్చి కిరస్తాని అనుబంధ పార్టీ నుంచి పోటీ చేశాడు. తమిళనాడు పార్టీకి ఇక్కడ నేతృత్వం వహిస్తూ తెలంగాణ శామన్ పెట్టుకొని మార్వాడీలు గో బ్యాక్ అంటున్నాడు, రాజస్థాన్లో గుజరాత్లు గో బ్యాక్ అంటున్నాడు. కానీ కావాలని చేస్తున్న కుట్ర క్రైస్తవ కమ్యూనిస్టు ముఠా ఉంది ఈ గొడవ వెనుక, అది క్లియర్గా అర్థమవుతుంది. ఇంకొక రాజకీయ పార్టీ కూడా, ఒక రాజకీయ పార్టీకి చెందిన ప్రముఖ నాయకుడు కూడా దీన్ని ఈ అల్లర్లను మరింత పెంచుతున్నాడు, ఆజ్యం పోస్తున్నాడు, వెనకాలండి నడిపిస్తున్నాడు. నిన్న మొన్న ఎంటర్ అయ్యాడని తెలుస్తోంది. అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. తరిమివేతకు గురైన కాశ్మీర్లు కూడా వచ్చి ఇక్కడ సెటిల్ అయినారు. వెస్ట్ బెంగాల్ వాళ్ళు బెంగాలీస్ ఉంటారు, తమిళియన్స్ ఉంటారు, కన్నడిగలు ఉంటారు.
ఒడిషా వాళ్ళు ఉంటారు, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, అసలు అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి ప్రశాంతంగా బతుకుతున్నారు ఇక్కడ. అందరినీ కూడా హక్కున చేర్చుకునే గొప్ప సంస్కృతి తెలంగాణది, హైదరాబాద్, భాగ్యనగరాంది. మీరు వచ్చి ఇప్పుడు చిచ్చు పెట్టడం ఏంది అసలు? కొన్ని దశాబ్దాల క్రితం వచ్చారు మార్వాడీస్ ఈ రాష్ట్రానికి. ఇక్కడ నుంచి కూడా దశాబ్దాల క్రితం వెళ్ళి ఎక్కడెక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నారు. గుజరాత్లో లేరా? మహారాష్ట్రలో లేరా? భివండిలో, సూరత్లో, సోలాపూర్లో, ముంబైలో, సూరత్లో అయితే వస్త్ర వ్యాపారులు మొత్తం వాళ్ళే. ఏం మాట్లాడుతున్నారు? గో బ్యాక్ ఏంది అసలు? మిమ్మల్ని తరిమి కొట్టాలి, మిమ్మల్ని తరిమి కొట్టాలి, దేశం నుంచే తరిమి కొట్టాలి అసలు. తెలంగాణ కాదు ఇంకా వేరే రాష్ట్రం కాదు, దేశం నుంచి తరిమి కొట్టాలి. ఎందుకు మార్చుకున్నావు నీ పేరు? నువ్వెవరు అసలు? నువ్వెవరు అసలు? అసలు నువ్వెవరు? అసలు నువ్వెవరు? తమిళనాడులో నువ్వు ఒక పార్టీకి నువ్వు ఇక్కడ ఇట్లా ప్రాతినిధ్యం వహిస్తున్నావు, తెలంగాణ అని పేరు పెట్టుకొని వేరే రాష్ట్రం వల్ల నువ్వు ఎట్లా గో బ్యాక్ అంటున్నావు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు శాంసన్. సమాజంలో కల్లోలను రేపడానికి నువ్వు ఇక్కడ తమిళనాడు కేంద్రంగా ఇక్కడ నువ్వు పనిచేస్తున్నావా? టూల్ కిట్ ముఠాలో నువ్వు భాగమైనవా? కంచ ఐలయ్య షెఫర్డ్ నీతో పనిచేయిస్తున్నాడా? ఢిల్లీ వెళ్ళి అక్కడి నుంచి ఒప్పందం చేసుకొని వచ్చారా? ఇది అక్రమ వలసల గురించి దేశమంతా మాట్లాడాల్సిన సమయం ఇది. బంగ్లాదేశ్ ముస్లింలు, రోహింగ్యాల గురించి చాలా ప్రమాదకరంగా ఉంది దేశంలో పరిస్థితి. వాళ్ళని పట్టుకుందాము, పట్టిద్దాము, ఎల్లగొడతామని లేదు. మార్వాడీస్ భారతీయులు, వీళ్ళు సక్రమంగా వచ్చి భారతీయుడు ఎక్కడైనా సరే భారతదేశంలో ఏమైనా చేయొచ్చు, ఎక్కడైనా జీవించవచ్చు, ఏ వ్యాపారమైనా చేసుకోవచ్చు, లీగల్గా వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళ మీద మీరు పడతారా? మీది మేధావితనం, సిగ్గుండాలి ఆ మాటలు అనడానికి, రెచ్చగొట్టడానికి. అసలు మనుషుల అన్నం తింటున్నారా, ఏమన్నా తింటున్నారా? అసిద్ధం తింటున్నారా మీరు? మద్దతు లేదు తెలంగాణ సమాజం నుంచి, ఎవరు అనట్లేదు మార్వాడీస్ని. కోమట్లను రెచ్చగొట్టాలని చూసారు. ఇదే కోమట్లను అనలేదా? కోమట్లు సామాజిక స్మగ్లర్లు అన్నారు కదా, అన్నారు కదా. ఈ కంచ ఐలయ్య షెఫర్డ్ మనువాదం అంటూ బ్రాహ్మణులను నిత్యం తిడుతుంటారు కదా, అగ్రవర్ణాలంటూ మిగతా కులాలను తిడుతుంటారు కదా, వీళ్ళని మాత్రం రెచ్చగొడుతుంటారు కదా, బీసీలు ఎస్సీలు ఎస్టీలు అంటే రెచ్చగొడుతూ కోమట్లను స్మగ్లర్లు అన్నోళ్ళు కదా మీరు. నాయి బ్రాహ్మణులకి మొన్న అంత ఇష్యూ జరిగితే మద్దతు ఇచ్చారా మీరు వెళ్ళి? ఇప్పుడు మాత్రం కులాన్ని ఎందుకు తీసుకొస్తున్నారు మీరు? మార్వాడీస్ గో బ్యాక్ అంటే మీరు గో బ్యాక్. అసలు హైదరాబాద్లో హైదరాబాద్ కల్చర్ కాదు, తెలంగాణ కల్చర్ కాదు, గో బ్యాక్ ఉద్యమాలు ఇక్కడ పనిచేయవు. గో బ్యాక్ నినాదం ఇక్కడ సూట్ అవ్వదు. కమ్ బ్యాక్ వెల్కమే తప్ప గో బ్యాక్లు ఉండవు ఇక్కడ. ఇక్కడ నుంచి రావు, హైదరాబాద్ ప్రజల నుంచి, తెలంగాణ నుంచి. రోహింగ్యా అక్రమ వలసదారులు వేరు, వాళ్ళు ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్, వాళ్ళని తరిమి కొట్టాలని మేము నినాదాలు ఇస్తాము, అందులో అర్థం ఉంది. దాన్ని కూడా ఇక్కడున్న భారతీయ ముస్లింలను రెచ్చగొడతారు వీళ్ళు. రోహింగ్యా ముస్లింలను అంటే భారతీయ ముస్లింలను రెచ్చగొట్టేది వీళ్ళే, బయట వాళ్ళు గో బ్యాకే కదా. మార్వాడీస్ బయట వాళ్ళు అన్నప్పుడు నువ్వు తమిళనాడు పార్టీ నుంచి ఇక్కడ రిప్రజెంట్ చేస్తూ ఆ పార్టీ ఎజెండా కూడా మాకు తెలుసు, ఆ పార్టీ సిద్ధాంతం కూడా మాకు తెలుసు, నార్త్ సౌత్ అంటూ దేశాన్ని విడగొట్టాలనుకుంటున్న పార్టీ అది, సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తా అన్న నాయకుడు ఇప్పుడు అక్కడ ఆ పార్టీ అది. నీ ప్రొఫైల్ పిక్లో ఎవరో పంపారు ఇందాక, ఫేస్బుక్ ప్రొఫైల్ పిక్లో stalin ఉన్నాడు వెనకాల. stalin కొడుకు సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తా అన్నాడు. stalin అనేవాడు తెల్లారులేస్తే ఎంతసేపు నార్త్ సౌత్ విభేదాలు తీసుకొస్తాడు. నువ్వు ఆ పార్టీకి అనుబంధంగా ఈ పార్టీ అక్కడ కూడా పొత్తు పెట్టుకుంది. ఈ పార్టీ, ఈ చిన్న పార్టీ అక్కడ కొంచెం ప్రభావవంతంగా ఉందనుకోండి. 2 ఎంపీలు ఏమో గెలిచినట్టుంది, ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా గెలిచినట్టున్నారు. డిఎంకేతో పొత్తులో ఉన్న ఒక చిన్న పార్టీ 1982లో అక్కడ ప్రారంభమైంది. తొలివెట్టి తిరుమావలవన్ అనే అతను స్థాపించాడు దాన్ని. మొన్న మొన్న రాజకీయ పార్టీగా 82లో, అంటే నేను పుట్టినప్పుడు ఆ పార్టీ పెడితే మొన్న రీసెంట్గా దాన్ని ఒక రాజకీయ పార్టీగా గుర్తించింది. ఇక్కడ మొన్న కుండ గుర్తు కేటాయిస్తే ఈ శాంసన్ అనేవాడు పోటీ చేస్తే 132 ఓట్లు వచ్చినాయి. 132 కూడా కాదు, 130 ఓట్లే. కిషన్ రెడ్డికి 4,73,012 ఓట్లు వస్తే శాంసన్ అనేవాడికి 130 ఓట్లు వచ్చినాయి. నెక్స్ట్ ఎంపీ కావాలనుకుంటున్నాడు. ఆ 5 లక్షల ఓట్ల కోసం ఇప్పుడు ఈ చిల్లర రాజకీయాలు చేస్తే నీకు ఓట్లు పడవు. నెక్స్ట్ ఎలక్షన్లో కిషన్ రెడ్డి ఓడియాలి, 5 లక్షల ఓట్లు తెచ్చుకోవాలి సికింద్రాబాద్ అనుకుని నువ్వు ఇట్లా రెచ్చగొట్టే తెలంగాణ వాళ్ళందరినీ రెచ్చగొట్టే పని చేస్తున్నావేమో కానీ సరికాదు ఇది, కరెక్ట్ కాదు. అన్నం తినోడు చేసే పని కాదు ఇది. జనాల మధ్య చిచ్చు పెట్టడం, కులాల మధ్య చిచ్చు పెట్టడము, ప్రశాంతంగా ఉన్న తెలంగాణలో కల్లోలం రేపడం కరెక్ట్ కాదు ఇది. దీని వెనకాల టూల్ కిట్ గ్యాంగ్ ఉంది, చందాల బ్యాచ్ వెనకాల ఎవరున్నారో మనకు అర్థమవుతుంది, అందులో అయితే డౌట్ ఏం లేదు. కానీ 4 రోజులు అంతే, అయినా సరే జాగ్రత్తగా ఉందాం మిత్రులారా. తెలంగాణ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, వీళ్ళ కుట్రలను గమనించండి. ఈ గో బ్యాక్ సంస్కృతి మనది కాదు, మన తెలంగాణది కాదు, మన భాగ్యనగరానికి కాదు. భారతీయులందరూ మన వాళ్ళే, భారతీయులమందరం ఒకటే అనుకునే సంస్కృతి ఇది. సామాన్యుల నుంచి ఎలాంటి నిరసన లేదు, ఎవరు మద్దతు ఇవ్వట్లేదు ఆ ఉద్యమానికి. 2-3 ఏవో యూట్యూబ్ ఛానళ్ళు అందుకున్నట్టున్నాయి, ఎవడో ఒకటిద్దరు చిల్లరగాలు తప్ప ఎవరు మద్దతు అయితే ఇవ్వట్లేదు. కోమటోళ్ళు సామాజిక స్మగ్లర్లు, మనువాదం అంటూ బ్రాహ్మణుల మీద ఏడుస్తారు, అగ్రవర్ణాలంటూ ఇంకెవరి మీద అంటారు, బీసీలలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తారు. రోహింగ్యాల ముచ్చట మాత్రం తీయరు, అక్రమంగా వలస వచ్చిన వాళ్ళ ముచ్చట తీయరు. వాళ్ళ బాహుమూలాలు మీకు కమ్మగుంటాయి, సమ్మగుంటాయి. నేను ఎప్పుడు చెప్పను, నా వీడియోస్ షేర్ చేయండి, చూడండి, నేను ఎప్పుడు రిక్వెస్ట్ చేయను నేను. దయచేసి వీడియో మీరు చూసి ఒక 10 మందికి మీరు షేర్ చేయండి. నిజాలు తెలియాలి, వీళ్ళ కుట్ర తెలియాలి, దీని వెనకాల ఎవరున్నారో తెలియాలి. జాగ్రత్తగా ఉందాం. ధన్యవాదాలు.